ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చెప్పబోయే 11 రకాల ఎక్సర్సైజుల గురించి మనం నేర్చుకుందాం. మొదటిది కళ్ళ ఎక్సర్సైజు. ఈ కళ్ళ exercise clockwise, anti clockwise. Clock వైజ్లో 9 సార్లు, యాంటీ క్లాక్ వైజ్లో మళ్ళీ రివర్స్ 9 సార్లు. ఇలా చేయటం వల్ల కళ్ళ సైట్లు, తలనొప్పి ఇవి రాకుండా ఉండడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రెండవది మెడ ఎక్సర్సైజ్. ఈ మెడ ఎక్సర్సైజ్ వల్ల మెడ నొప్పులు జీవితంలో రాకుండా, థైరాయిడ్ సమస్యలు ఈ ఎక్సర్సైజ్ వల్ల చాలా వరకు నివారించుకోవచ్చు. నెక్స్ట్ 3 భుజాల ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ వల్ల భుజాల నొప్పులు, మోచేతి నొప్పులు ఇవి రాకుండా ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ నాలుగవది ఇలా పిడికిలు బిగించి క్లాక్ వైజ్ ఇలాగా 9 సార్లు, మళ్ళీ రివర్స్లో 9 సార్లు. లెఫ్ట్ హ్యాండ్ ఇది. నెక్స్ట్ రైట్ హ్యాండ్ మళ్ళీ రివర్స్లో 9 సార్లు, మళ్ళీ రివర్స్లో 9 సార్లు. ఇలా చేయటం వల్ల ఈ హ్యాండ్స్ ఎక్సర్సైజ్ పూర్తవుద్ది. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఉపకారం ఏంటంటే ఈ చేతులు, మునివేలు చేతులు, ఈ చేతులు నొప్పులు రాకుండా, ఈ మడం యొక్క పోట్లు ఇదివరకు చాలామందికి ఈ పోట్లతో బాధపడేవారు. ఇది రాకుండా ఉండడానికి, మోచేతులు నొప్పులు తగ్గడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే బాడీ ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ వల్ల హార్ట్ కంప్లైంట్ రాకుండా ఫ్యూచర్లో మనం ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండాలంటే ఈ బాడీ ఎక్సర్సైజ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ నడుము ఎక్సర్సైజు. నడుము నొప్పులు రాకుండా ఉండడానికి ఈ ఎక్సర్సైజ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పుషింగ్ అనమాట. నేను అన్ని నెక్స్ట్ వీడియోలు అన్నీ చూపిస్తాను మీకు. ఇంట్రడక్షన్ గురించి మామూలుగా చెప్తున్నాను నేను. చేతులు ఎలా పెట్టి ఇలాగ ఎంతవరకు వంగగలిగితే అంతవరకు వంగి అలాగా 9 సార్లు చేయవలసి వస్తుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ అంటే మోకాళ్ళ ఎక్సర్సైజు. ఈ మోకాళ్ళ ఎక్సర్సైజ్ వల్ల మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి, ఈ తొడల్లో పేరుకున్న కొవ్వు పదార్థాలు కరిగిపోవడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే పాదాల ఎక్సర్సైజ్. మడమ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఈ ఉన్నవారికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. First left leg పైకెత్తి క్లాక్ వైజ్ 9 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 9 సార్లు. నెక్స్ట్ మళ్ళీ రైట్ లెగ్ పైకెత్తి క్లాక్ వైజ్ 9 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 9 సార్లు. ఇలా చేయడం వల్ల ఈ ఎక్సర్సైజ్ పూర్తవుద్ది. నెక్స్ట్ 10 ఎక్సర్సైజ్ ఏంటంటే మొత్తం బాడీ టోటల్ మనం ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఎక్సర్సైజ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. గాలి పీల్చుకుంటూ ఇలా పైకి వంగి మోకాళ్ళ ఏళ్ళు పట్టుకునే విధంగా చేస్తే ఈ ఎక్సర్సైజ్ కూడా బాగా ఉపయోగపడుతుంది. మొత్తం ఈ 10 ఎక్సర్సైజ్ అంటే లాస్ట్ ఎక్సర్సైజ్ 11 ఎక్సర్సైజ్. మొత్తం 10 ఎక్సర్సైజ్లు రిలీఫ్ అవడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. ఇలా హ్యాండ్స్ ఇలా బిగించి ఇలా నెత్తి మీద పెట్టి ఇలాగా ఎంతవరకు మనం లెగగలిగితే అంతవరకు మోకాళ్ళ వేళ్ళ మీద నిలబడితే ఇంకా చాలా మంచిది. వేళ్ళ మీద నిలబడే ప్రయత్నం చేస్తే గాలి పీల్చుకుంటూ పైకి లెగాలి. మళ్ళీ ఇలా కిందకు వచ్చినప్పుడు గాలి వదులుకుంటూ పైకి చేయాలి. ఇలా 11 సార్లు 9 సార్లు చేయాలి. ఈ 11 ఎక్సర్సైజ్ల వల్ల మనిషి అనారోగ్యంగా ఉన్నవాడు ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. ఇది మాత్రం నిజం. 100% కంపల్సరీ చేసి చూడండి. ఒక నెల రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది. సైట్ ఉన్న వారికి చెక్ చేసుకోండి మీరు. నెల రోజులు, ఈ రోజు నుంచి నెల రోజుల వరకు మీరు చెక్ చేసుకోండి. కంపల్సరీ ప్రతిరోజు కూడా ఇటు 9 సార్లు ఇటు 9 సార్లు చేయండి. ఉదయం ఎంటీ స్టమక్తో చేయాలి. 5 to 6 ఉదయం ఆ టైంలో చేస్తే మీకు చాలా ఉపకారపడుతుంది. మళ్ళీ సాయంత్రం 5 గంటల లోపల ఒకసారి చేయండి. కళ్ళ సైట్లు ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. కళ్ళజోడు కూడా మీరు కళ్ళజోడు ఉపకారం లేకుండా ఈ సైటు అద్భుతంగా తగ్గించుకోవచ్చు. ఈ ఎక్సర్సైజ్ ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మేము చేసి చూపిస్తున్నాం. నమస్తే.